ఎక్కడ ఉగ్రదాడులు జరిగినా భారతీయులైతే లక్ష్యంగా చేసుకుంటున్నారు ఈ ఉగ్రవాదులు. అందులో భారతీయులైతే ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు ఎంత వ్యతిరేకంగా ఉన్నారో చూడండి, మనకి నర నరాన వాళ్ళలో జీర్ణించుకుపోయింది. ఇప్పుడు పశ్చిమాఫ్రికా ఎక్కడుంది? పశ్చిమాఫ్రికాలో ఉన్నటువంటి మాలీలో పని చేసుకోవడానికి వెళ్ళినటువంటి కార్మికులను కూడా అక్కడ కిడ్నాప్ చేశారు ఈ ఉగ్రవాదులు. పశ్చిమాఫ్రికాలో మాలీలో, మళ్ళీ ఆ మాలీలో కూడా పశ్చిమ మాలీలో సిఎల్ అనే ఒక ప్రాంతం ఉంటే అక్కడ డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసుకుంటున్నటువంటి ఆ కార్మికులను కూడా దాడులు చేసి వాళ్ళని కిడ్నాప్ చేశారు. అందులో మన భారతీయులు ముగ్గురు ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన రాయబారి కార్యాలయానికి వచ్చింది. అక్కడ బమాకో అనే ఒక క్యాపిటల్ ఉంది. ఆ క్యాపిటల్లో మన భారతీయ ఎంబసీ ఉంది. వాళ్ళు ఏమొచ్చేసి వెంటనే స్పందించారు. ఇందులో భారతీయులు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని విడిపించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని వాళ్ళైతే ప్రకటించడం జరిగింది. మన ఎంబసీ అయితే ప్రకటించింది. కాకపోతే ఆ ముగ్గురు వివరాలు అయితే బయటికి చెప్పలేదు. కాకపోతే ఆ ముగ్గురు యొక్క కుటుంబ సభ్యులను మాత్రం సంప్రదించి వాళ్ళకి అన్ని విషయాలు అయితే చెబుతున్నారంట. ఈ విషయం మన భారత ఎంబసీ చెప్పింది. ఇది భారతదేశంలో నిషేధిత ఉగ్రవాద సంస్థ ఉంది కదా, అల్ ఖైదా. ఈ అల్ ఖైదాకి అనుబంధ సంస్థ. దీని పేరు వచ్చేసి జమాత్ నుస్రత్ అల్ ఇస్లాం వాల్ ముస్లిమీన్, JNIM. ఈ దాడిని మేమే చేసామని అయితే ఈ సంస్థ ప్రకటించింది. అంటే వీళ్ళు చూడండి, దాడులు చేస్తారు, ప్రకటించేస్తారు. ఇందులో ముగ్గురు భారతీయులు. అంటే భారతీయుల్ని కావాలనే వాళ్ళు అలాగా కిడ్నాప్ చేశారు. భారతీయులు కూడా ఉండాలి అని. భారతీయులు ఉంటేనే ఈ ఉగ్రవాదుల సంస్థలకి విలువ ఎక్కువ, లేకపోతే ఎవడు పట్టించుకోడు, ఏ దేశం కూడా పెద్దగా పట్టించుకోదు. పశ్చిమ దేశాలు ఎలాగో మన మీద ఉగ్రవాదులకు వదిలేస్తారు. వీళ్ళు ఇలాంటి దాడులు చేసి వీళ్ళు ఏం సాధిస్తారు అంటే ఏవో కొన్ని డిమాండ్లు చేస్తారు, లేదంటే భారతదేశాన్ని ఇబ్బంది పాలు చేస్తారు. ఈ యొక్క లింకు పాకిస్తాన్ నుంచే కాదు, ఇక్కడ నుంచి ఉన్నటువంటి దేశ ద్రోహుల నుంచి ఉంటాయి ఈ లింకులన్నీ. ఇవి ఎక్కడో అక్కడ ఉన్నటువంటి దేశాలతో కాదు, మన దేశం నుంచే ఈ లింకులన్నీ ఉంటాయి. మన భారతీయులు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎవరెవరు పనిచేస్తున్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలాంటివన్నీ చెక్ చేసుకుని వీళ్ళని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. ఇది ఆఫ్రికాలో. ఇంకా ఆఫ్రికాలో అయితే ఇంకా దారుణమైనటువంటి పరిస్థితులు. ఒకవైపు బ్రతకడానికే లేని పరిస్థితుల్లో మన వాళ్ళు వెళ్ళి అక్కడ ఏదో ఒకలాగా కాయ కష్టం చేసుకుని బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళకు కూడా అక్కడ బ్రతకడానికి దిక్కు లేకుండా చేసేస్తున్నారు.